ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీల్లో వీరికి ప్రేమ జీవితం ఎలా ఉంటుంది, అలాగే ప్రేమలో కొన్ని మలుపులు తిరగబోతున్నాయి, కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి, అలాగే ఆర్థిక పరంగా ఈ రెండు రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ రోజున తులారాశి వారికి నవంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో ప్రేమ, కెరీర్, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం ఎలా ఉంటుందో పూర్తి గోచార ఫలితాలు తెలుసుకుందాం. నవంబర్ ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది వరకు తులారాశి వారికి సమతుల్యతతో కూడిన ఎంపికలు, స్పష్టమైన ఆలోచనలతో వ్యక్తిగత ఎదుగుదలకు దారితీస్తుంది. ఈ రోజున ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోండి. స్నేహితుల సహకారం లభిస్తుంది. పురోగతి నెమ్మదిగా ఉన్నా స్థిరంగా ఉంటుంది. కొత్త ఆలోచనలతో, కొత్త ప్రణాళికలతో ప్రకాశిస్తారు. రెండు రోజుల్లో సమతుల్యతతో కూడిన ఎంపికలు, స్పష్టమైన లక్ష్యాలు మీ వ్యక్తిగత అభివృద్ధికి దారితీస్తుంది. శాంతంగా నిర్ణయాలు తీసుకోండి. మీ స్నేహితులు బాగా సహాయం చేస్తారు. అలాగే మీరు సాధించే పురోగతి నెమ్మదిగా ఉన్నా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. తులారాశి వారికి ద్వితీయ స్థానంలో అంటే ధన స్థానంలో శుక్ర కుజల యుతి ఏర్పడడం వల్ల ఆదాయ వృద్ధి కోసం విపరీతంగా శ్రమించబడతారు. అలాగే షేర్లు, సెక్యులేషన్లలో పెట్టే పెట్టుబడులు బాగా లాభిస్తాయి. సుఖ సంతోషాలకు కోసం తాపత్రపడడం జరుగుతుంది. శృంగార సంబంధమైన కోరికలు పెరుగుతాయి. గృహ వ్యాపార సౌకర్య అన్నీ బాగుంటాయి. వ్యక్తిగత సుఖాల మీద ఖర్చు పెరుగుతుంది. అనవసర పరిచయాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికార యోగం పడుతుంది. అనవసర పరిచయాలతో మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి పరిచయాలు కాస్త ఈ రెండు రోజుల్లో తగ్గించుకోవడం చాలా మంచిది. ఈ రెండు రోజుల్లో మీరు ఎంత అలసిపోయినా లేదా నిమగ్నమై ఉన్నా సమయాన్ని వృధా చేసుకోకండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఎంత శ్రమిస్తే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా మీరు చేసే వేసే చిన్న చిన్న అడుగులు మీకు విజయాన్ని అందిస్తాయి. మీరు మనసు చాలా స్పష్టంగా ఉంటుంది. మీరు తీసుకునే ఆచరణాత్మక చర్యలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దయాపూర్వక ఆలోచనలను పంచుకోవాలి. అందరితో ప్రేమగా మాట్లాడాలి. అలాగే మీ భాగస్వామికి వీలైనంత ఎక్కువ మద్దతు ఇవ్వండి. తొందరపాటులో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబ బంధాలు మిమ్మల్ని మరింత బలంగా చేస్తాయి. ఈ రోజున ఓపికతో ఉంటే మీకు చాలా మంచిది. మంచి ప్రతిఫలాలు లభిస్తాయి. మీ ఆర్థిక అలవాట్లు తెలివిగా మార్చుకోవాలి. నిజాయితీలో కూడిన సంభాషణలు మీకు ప్రశాంతంగా ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే పనిలో స్పష్టమైన ప్రణాళికలు ఉంచుకోండి. అధ్యయనంపై దృష్టి పెట్టడం మీకు పురోగతి కనిపిస్తుంది. ఒకేసారి ఒకే పనిపై దృష్టి పెట్టండి. సహాయం అవసరమైనప్పుడు తప్పకుండా అడగండి. మనసులో మాట మీ దగ్గరనే ఉంచుకోకండి. ఏదైనా పరిస్థితి అనుకూలంగా లేకున్నట్లయితే మీ తోటివారి ఉద్యోగులకు సహాయం తీసుకోండి. చిన్నపాటి వైఫల్యాల నుండి పాఠాలు నేర్చుకుంటారు. కొత్త ప్రాజెక్టుల కోసం జాగ్రత్తగా ఎంపిక చేసుకోండి. వినయం, సమయపాలన మీకు గౌరవాన్ని తెస్తాయి. ఈ రోజున చివరి నాటికి మీకు అవకాశం లేదా గుర్తింపు లభించవచ్చు. మీరు నిరంతరం కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. వినయం చాలా ఎక్కువ. ఇక ఆర్థిక పరంగా మీరు సాధారణ అలవాట్లను అమర్చుకొని ఖర్చులను సులభంగా ట్రాక్ చేస్తూ మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పాటు స్థిరంగా మారుతుంది. రిస్క్తో కూడిన షరతులను నివారించండి. అకస్మాత్తుగా ఎక్కువ కొనుగోళ్లు కూడా చేయకూడదు. చిన్నపాటి పొదుపు, బిల్లులను జాగ్రత్తగా చెల్లించడం మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. మీరు డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ముందుగా పరిశోధన చేయండి. నమ్మకమైన స్నేహితుడి నుండి సలహా తీసుకోండి. ఇంట్లో ఖర్చులను పంచుకోవడం గురించి అయోమయాన్ని పెంచకండి. దీనిపై శాంతంగా మాట్లాడడం అవసరం చాలా ఎక్కువ. అలాగే అకస్మాత్తుగా ధనం లభించే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఆలోచించి తెలివైన నిర్ణయాలు సురక్షమైన భవిష్యత్తుకు పునాది వేస్తాయి. ఇక ఈ రాశివారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారు ఈ రెండు రోజుల్లో నిస్సంకోచంగా మాట్లాడాలి. మీ సంజ్ఞల కంటే మీ సున్నితమైన మాటలు ఎక్కువ ప్రభావం చూపుతాయి. అవివాహితులకు మీ ఆసక్తులకు సరిపోయే వ్యక్తులను మీరు కలుసుకోవచ్చు. మీ ప్రియమైన స్నేహితుడు లేదా భాగస్వామితో ఎక్కువ సమయం గడపాలి. ఎప్పటికప్పుడు వారి పట్ల శ్రద్ధ చూపాలి. ఈ సమయంలో మీరు కలుసుకునే వ్యక్తులపై కఠినమైన పదాలు, విమర్శలు ఉపయోగించకండి. మీరు ముఖ్యమైన విలువలను పంచుకోండి. వాటిపై దృష్టి పెట్టండి.
తులారాశి వారి ప్రేమ ఈ రెండు రోజుల్లో చాలా అద్భుతంగా మారబోతుంది. ఎందుకంటే తులారాశి వారి ప్రేమ చాలా నిజాయితీగా ఉంటుంది. వీరు ఓపెన్గా మనసులో ఉన్న మాట చెబుతారు కాబట్టి వారి పార్ట్నర్ ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే ఈ తులారాశి వారి ప్రేమ ఎంత గొప్పదంటే వీరు ఒక్కరిని మాత్రమే ప్రేమిస్తారు. వీరి పార్ట్నర్ అంటే చాలా ప్రేమ ఉంటుంది. వీరు పైకి ఎంత ఎత్తుకు ఎదగాలని చూస్తారో అలాగే వీరి ప్రేమ కూడా అలాగే ఉండాలని అనుకుంటారు. ఈ విధంగా ప్రేమలో ఉన్నవారు అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు భవిష్యత్తు ప్రణాళికలు కూడా చేసుకోవడం వలన ఎంతో అద్భుతంగా మారబోతుంది. జీవితం అంటే ఇలా ఉండాలి అనే విషయాలపై తులారాశి వారు చాలా గ్రేట్ అనేలా చూసుకోవాలి. ఎందుకంటే మీ ప్రేమ ఎంత నిజాయితీదో మీ భవిష్యత్తు ప్రణాళికలు కూడా చాలా ముఖ్యమైనవే. కాబట్టి ఇద్దరు కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వలన మీ ప్రేమ జీవితం వివాహానికి దారితీయబోతుంది. ఈ రాశివారి ప్రేమ సహజంగానే సామరస్యం, సమతుల్యతను కోరుకుంటారు. ఇది వారి ప్రేమ సంబంధాలలో కూడా ప్రతిబింబిస్తుంది. వారు సున్నితమైన వారు మరియు వారి భాగస్వాముల భావాలను బాగా అర్థం చేసుకుంటారు. వారి చుట్టూ ఉన్న వారితో సులభంగా కలిసిపోవడం వీరికి ఒక లక్షణం. కారణంగా వారికి చాలామంది స్నేహితులు మరియు ప్రేమికులు ఉంటారు. దానిలో ఒక ముఖ్యమైన వ్యక్తిని మాత్రమే ఇస్తారు. అదేవిధంగా ప్రేమలో ఉన్నప్పుడు వారు చాలా భక్తితో విశ్వసనీయంగా ఉంటారు. తమ భావాలను అర్థం చేసుకోవడానికి మరియు నిర్వహించడానికి ప్రయత్నిస్తారు. ఇది సంబంధాలలో మరింత సామరస్యాన్ని తెస్తుంది. మీ భావోద్వేగాలను, మీ పార్ట్నర్ భావోద్వేగాలను అర్థం చేసుకోవడంపై దృష్టి పెట్టండి. సంబంధాలలో సమతుల్యత, సామరస్యాన్ని కొనసాగించండి. పరిష్కరించబడని పాత భావోద్వేగ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఇది సరియైన సమయం.